జై సీతారాం. ఒకవేళ మీ అత్తమామలకు మగపిల్లలు లేకపోతే వాళ్ళు కూడా మీతో పాటే ఉండవచ్చని అగ్రిమెంట్ వ్రాసి ఇవ్వండి. అది ఆమె తల్లిదండ్రుల పట్ల మీ బాధ్యత. ఆమె తల్లిదండ్రులతో కలిసి ఉంటానని, వారిని మీ తల్లిదండ్రులా ఆదరిస్తానని, గౌరవిస్తానని ముందే అగ్రిమెంట్ వ్రాసి ఇవ్వండి. అందరూ కలిసిమెలిసి ఉంటే ఆ గృహమే కదా స్వర్గసీమ. మరో విషయాన్ని మీరు ఆమెకు ధృవపరచాలి. ఇప్పటికే మీరు వేరే ఎవరినీ పెళ్లి చేసుకోలేదని లేదా పెళ్లి చేసుకుంటానని ఎవరికీ వాగ్దానం చేయలేదని వ్రాతపూర్వకంగా ధృవపరచండి. ఆమెను కూడా మీకు తన గురించి ధృవపరచమనండి. ఎందుకంటే ఇది పురుషాహంకార ప్రపంచం. పురుషుడు ఎంతమందినైనా పెళ్లి చేసుకోవచ్చు, పెళ్లి చేసుకోకుండా కూడా కాపురం చేయవచ్చు అనే పురుషాహంకార ప్రపంచం. అలాగే పెళ్లి అయిన తర్వాత కూడా పరస్త్రీలందరినీ తల్లుల్లా, అక్క చెల్లెళ్లలా భావిస్తానని, ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరితోనూ అక్రమ సంబంధాలు పెట్టుకోనని అగ్రిమెంట్ వ్రాసి ఇవ్వండి. అతిక్రమించితే పోలీసు కేసు పెట్టి జైలుకు పంపడానికి వెనుకాడవద్దని అగ్రిమెంట్ వ్రాసి ఇవ్వండి. ఒకప్పుడు చాలా వరకు ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న వరులకు గిరాకీ ఉండేది. ఆ రోజుల్లో నీ జీతం ఎంత, పై ఆదాయం ఏమైనా ఉంటుందా అని అడిగేవారు సిగ్గు లేకుండా. అంటే లంచాలు తీసుకునే వాళ్ళంటే పిల్లనిచ్చే వాళ్లకు గొప్ప గౌరవం. అప్పుడు వాళ్లకు తెలియదు లంచాలు మింగేవాడికి అన్ని రకాల దరిద్రపు అలవాట్లు ఉంటాయని. ఆ తరువాత ఏం జరిగినా ఏం చేస్తారు? కుక్కిన పేనులా నోరు మూసుకుని కూర్చునేవారు. అన్నం పెట్టే ప్రభుత్వాన్ని, పన్నులు కట్టే ప్రజలను మోసం చేసేవాడికి పెళ్ళాన్ని మోసం చేయడం ఒక లెక్క. ఈ రోజుల్లో అయితే ప్రభుత్వ ఉద్యోగులు అరుదుగానే ఉంటున్నారు. ప్రైవేటు ఉద్యోగం కానీ ప్రభుత్వ ఉద్యోగం కానీ నీతి నిజాయితీతో కూడిన సంపాదనతో బ్రతుకుదామని, అవినీతి సంపాదనకు పాల్పడనని చెప్పండి. అదనపు సంపాదన కోసం ఉన్నదాన్ని పోగొట్టుకునే పనికి మాలిన పనులు చేయనని అగ్రిమెంట్ వ్రాసి ఇవ్వండి. పెళ్లికి ముందు ఎంగేజ్మెంట్ లేదా నిశ్చితార్థం ఎలా చేసుకోవాలో కూడా నేనే చెప్తాను. నేను చెప్పిన అన్ని పాయింట్లతో అగ్రిమెంట్లు వ్రాసుకొని వాటితో పాటు పెళ్లి కూడా ముందు రిజిస్ట్రార్ ఆఫీసులో చేసుకోండి. అదే ఎంగేజ్మెంట్. ఆ తరువాత ముహూర్తాలు, శుభలేఖలు, బంధుమిత్రులను పిలిచి పెళ్లి పందిట్లో సంప్రదాయబద్ధంగా వివాహం చేసుకోండి. మరో విషయం, బంధువర్గానికి పెట్టిపోతలకు ఎవరి ఖర్చులు వారే పెట్టుకోండి. మిగతా పెళ్లి ఖర్చులన్నీ రెండు కుటుంబాలు సమానంగా భరించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ తోటి యువకులకు షేర్ చేయండి. ఈ ఛానల్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై సీతారాం.